తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Rajagopal Reddy ఉప ఎన్నిక వస్తే దుబ్బాక లాగా, ఈటల రాజేందర్ లాగా ఆ munugode నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని జనం కూడా ఆశిస్తారు. ఎందుకంటే ఆ బీజేపీ భయానికన్నా కేసీఆర్ munugode ప్రజలకు మరి లాభాలు కల్పిస్తాడని ఆశిస్తున్నాం. ఎందుకంటే చౌటుప్పల్లో కేసీఆర్ ఇదివరకు గెలిస్తే నేను ముఖ్య సీఎం అయితే చౌటుప్పల్ డిగ్రీ కాలేజీ పెడతా అని అన్నాడు. ఇంతవరకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ఇవ్వలేదు. ఈ భయంతో అన్న డిగ్రీ కాలేజు ఇచ్చి మరి విద్యార్థులకు ఆ సదుపాయం వస్తుంది. ఎందుకంటే విద్యార్థులు ప్రైవేట్ కాలేజీలలో ఫీజులు కట్టలేక పోతున్నారు. కావున ఆ విద్యార్థుల కన్నా పుణ్యం అవుతుంది రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేయడం వల్ల. బీజేపీ ప్రత్యామ్నాయంగా ఎదుగుతుందన్న భయంతో కొన్ని పనులు కూడా చేస్తాడు. ఆ దెబ్బకే ఇప్పుడు మన గట్టుప్ప మండలం కూడా ప్రకటించిండు. ఆ విధంగా పనులు జనానికన్నా ఉపయోగపడతాయి. రాజగోపాల్ రాజీనామా వల్ల జనానికి ఉపయోగపడుతుంది. కావున ఉప ఎన్నికలో రాజగోపాల్ రెడ్డి అత్యధిక మెజారిటీతోటి బీజేపీ పార్టీ కూడా munugode లో బలంగా ఉన్నది, ఇదివరకు ఉన్నట్లేదు. యువత మొత్తము బీజేపీ వైపు ఉన్నది. కావున దేశ ప్రయోజనాల కొరకు కానీ రాష్ట్ర ప్రయోజనాల కానీ munugode ప్రయోజనం కొరకు మేలు కాబట్టి యువత బీజేపీని గెలిపిస్తుందని మేము ఆశిస్తున్నాం. కంపల్సరీ బీజేపీ గెలుస్తుంది. రాజగోపాల్ గారు స్వాగతిస్తాం కూడా, ప్రత్యామ్నాయంగా కూడా బీజేపీ రేపు రాష్ట్రంలో కూడా గెలవబోతుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.